Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి amaravatiలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి మనం అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చేసి శాఖమూరు దగ్గర అయితే ఉన్నామండి. ఈ శాఖమూరులో 50 ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ లేక్ పనులు, అలానే ఈ reservoir కు సంబంధించి ఇక పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati muchatlu అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇది వచ్చేసి E9 road అండి. ఈ E9 రోడ్డుకి సంబంధించి పనులు కూడా అయితే చేయడం కోసం చెప్పి మొత్తం అంతా ఈ రోడ్డుని అయితే సదును అయితే చేశారండి. ఇక్కడ అంతా చూడొచ్చు ఎలా ఉంది అంతా ఈ ప్రాంతం కూడా. అలానే మనం అంత ముందు ఒక 2 నెలల క్రితం అయితే మనం అక్కడ కొండవీటి వాగుకు సంబంధించి చేశాం కదా. ప్రజెంట్ ఏంటంటే ఇలా ఉందైతే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ సెంట్రల్ పార్క్ కి సంబంధించి పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే అనుకున్న విధంగానే ఈ పనులు ముగించేలా అయితే పనులు అయితే చేస్తున్నారు. చాలా వరకు మనం ఒక 10 రోజులు అయితే అవుతుంది ఈ వీడియో అయితే చేసి మనం. ఇప్పుడు మళ్ళీ అయితే మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా ఈ లేక్ కాడ నుంచి ఈ కొండవీటి వాగులో కలిపే వైపు అన్నమాట ఇది ప్లేస్. ఇది కూడా మొత్తం అయితే తవ్వైతే పెట్టారండి. ఇక ఏంటంటే మనం అక్కడ ఆ లేక్ లో నుంచి కొండవీటి వాగులోకి అయితే కలిసిద్ది అనమాట. ఇటువైపు అంతా రెడీ అయితే చేశారు. అలానే అక్కడ ఈ లేక్ సంబంధించి పైన మీకు లేయర్ అయితే వేశారు కదా రాళ్లతో, వాటికి సంబంధించి కూడా పనులు 90% పైన అయితే పూర్తి అయితే చేశారు. మనం అంత ముందు అయితే మనం చూపించాము. ఇప్పుడు కూడా అసలు ఎలా ఉంది అన్నది కూడా చూపిద్దాం. అది గ్యాబిన్ మెస్ కి సంబంధించి పనులు కూడా చూద్దాం ఒకసారి. ఇదంతా చూసారు కదా, మొత్తం తవ్వ అయితే పెట్టేశారండి. ఇదంతా పనులు చాలా స్పీడ్గా అయితే చేశారు. ఇటు పక్కన కూడా ఈ శాఖమూరి సెంట్రల్ పార్క్ ఈ reservoir కి సంబంధించి పనులు మొత్తం పూర్తి అయిపోతే చాలా అందంగా అయితే ఉంటదండి. ఎందుకంటే ఇది ఈ కొండవీటి వాగు, ఈ పాలవాగులకు సంబంధించి ఈ లేకులకు ఇవే కాకుండా దీనికి సంబంధించి గ్రీనరీ కానీ ఇదంతా చాలా బాగా అయితే ప్లాన్ అయితే ఉంది. ఇంకా రాను రాను ముందు ఎలా ఉంటది అన్నది కూడా మన ఛానల్ అయితే మీకైతే చూపిస్తూ ఉంటాను. ఇదంతా చూసారు కదా, మనం ఇటువైపు నుంచి అయితే ఫస్ట్ అయితే వచ్చామన్నమాట. అంతకుముందు వర్షం పడడం మూలాన మనం ఇటువైపు అయితే రాలేకపోయాం. ఇప్పుడు అంతా మొత్తం ఈ పనులు అయితే చేయడం మూలాన కొంచెం ఫ్రీగా రావడానికి అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇటువైపు నుంచే మొత్తం ఈ లారీలు కానీ జేసీబీలు, ఈ ఎక్సైటర్స్ కూడా అన్ని మొత్తం ఇటువైపు నుంచి రావడం కోసం అని చెప్పి మొత్తం తవ్వుకొని రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇదంతా మీరు ఇక్కడ ఇది చూస్తుంది వచ్చేసి 50 ఎకరాల్లో నిర్మిస్తున్న లేక్ సంబంధించి ఆ దాన్ని ఈ కొండవీటి వాగులోకి కలిపే రూట్ అన్నమాట ఇది. చూసారు కదా ఎంత వెడల్పు ఉంది ఏంటన్నది కూడా మొత్తం మీకు కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను పదండి. మనం ఇంకొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దామండి.
ఈ లేకుకి సంబంధించి పనులు కూడా అయితే పనులు ఎప్పటికప్పుడు చాలా బాగానే అయితే చేస్తున్నారండి. ఎందుకంటే మీరు ప్రతి ఒక్క వీడియోలో మన వీడియోలో ఫస్ట్ కాడ నుంచి దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తున్నాం. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట. ఈ టిప్పర్లు కూడా చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఈ ఎప్పటికప్పుడు పనులు అయితే ఈ తవ్వటం, అలానే ఈ టిప్పర్లో పంపించడం కూడా పనులు అయితే చేస్తున్నారు. అలానే ఈ గ్యాబిన్ మేస్కి సంబంధించి ఈ చుట్టుపక్కల కూడా మొత్తం అయితే చేశారన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ జేసీబీలు కూడా అయితే పనులు అయితే చేస్తున్నాయి. ఎందుకంటే ఈ మట్టి క్లియర్ అయితే చేస్తున్నారు. ఇదంతా ప్రాంతం అంతా ఇలా అయితే ఉందన్నమాట. పనులు కూడా ఈ amaravatiలో ఎక్కడ ఆగకుండా అయితే పనులు జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ 3 సంవత్సరాల్లో ఈ రాజధాని పనులు పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఈ పనులు అయితే చేస్తున్నారు. ఎంత చూడొచ్చు ఎలా ఉందో కూడా అక్కడ. ఈ గ్యాబిన్ మేస్కి సంబంధించి కూడా మొత్తం ఆ చుట్టుపక్కల కూడా మొత్తం కంప్లీట్ అయితే చేశారండి 2 లేయర్గా. ఇది వచ్చేసి ఇగో ఇక్కడ ఈ కొంచెం బిట్ అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, చుట్టుపక్కల కూడా మొత్తం చేశారు. ఈ గ్యాబిన్ మెస్ కూడా ఈ చుట్టుపక్కల కూడా మొత్తం వస్తది. ఏంటంటే ఇంకొంచెం లోన ఇటువైపు పని జరుగుతుంది కాబట్టి ఇటు కూడా వేస్తే మళ్ళీ కుదరదని చెప్పి ఇటువైపు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. మీకు చుట్టుపక్కల కూడా చూపిస్తాను ఒకసారి ఎంతవరకు చేశారు అన్నది కూడా. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ లోన వరకు అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇలా ఉంది, చూడొచ్చు ఇదంతా. ఇదిగోండి ఈ గ్యాబిన్ మేస్కి సంబంధించి ఇక్కడ వరకు అయితే వేసారన్నమాట. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం కంప్లీట్ అయితే చేశారు. అలానే ఇటువైపు ఈ ఫ్రేమ్లకి అయితే సెట్ చేశారన్నమాట. ఏంటంటే ఇంకా ఈ కంకర అయితే ఫిట్ చేయాలి ఆ మెస్సులో. ఇంకా ఈ చుట్టుపక్కల మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈ కొంచెం కూడా మొత్తం అయిపోతే ఈ గ్యాబిన్ మెస్కి సంబంధించి చుట్టుపక్కల మొత్తం పని అయితే పూర్తయినట్లే. ఇంకా ఈ పనులు త్వరగా పూర్తయ్యి మన రాజధాని amaravati చాలా డెవలప్ త్వరగా అవ్వాలని మనం కూడా కోరుకుందామండి. ఎందుకంటే ఈ రాజధానికి పనుల్లో చాలా వేగంగా అయితే పనులు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ సంబంధించి ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట.
ఈ చుట్టుపక్కల మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ లోన పనులు అయితే చేస్తారు. ఆల్రెడీ ఇంకా ఇది మొత్తం అయిపోయింది కాబట్టి ఈ సైడ్ పనులు అయితే చేస్తున్నారండి. ఇదనమాట. ఓకే అండి, చూశారు కదా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తుందండి. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati muchatలని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.